నాలుగు లేబర్ కోడ్స్ రద్దు చేయాలని కోరుతూ మే 20న దేశవ్యాప్త సమ్మెను విజయవంతం చేయాలని కేంద్ర కార్మిక సంఘాలు పిలుపునిచ్చారు. ఈ పిలుపు మేరకు బుధవారం స్థానిక సైదాపురం IFTU కార్యాలయంలో విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో IFTU జిల్లా నాయకులు కె రమేష్ మాట్లాడుతూ రాజ్యాంగంలో పొందుపరిచిన కార్మికుల హక్కులను, చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్స్ను అమలుకు పూనుకోవడం దుర్మార్గమైన చర్య అన్నారు. ప్రపంచవ్యాప్తంగా కార్మికులు పోరాడి సాధించుకున్న హక్కులు, చట్టాలు ప్రభుత్వాల భిక్ష కాదన్నారు. లేబర్ కోడ్స్ వల్ల కార్మికుల ప్రయోజనాలకు, అభివృద్ధి, సంక్షేమానికి నష్టదాయకమన్నారు. పని గంటల పెరుగుదల, యూనియన్ పెట్టుకునే హక్కు, పోరాడే హక్కు, సమ్మె చేసే హక్కు, ఉద్యోగ భద్రత, ESI, EPF కోల్పోతామని ఆవేదన వ్యక్తం చేశారు. సుప్రీంకోర్టు ఆదేశానుసారం నెల జీతం కనీస వేతనం 26,000 ఇవ్వాలని డిమాండ్ చేశారు. సమ్మెకు అఖిల భారత రైతు కూలీ సంఘం మరియు ప్రగతిశీల మహిళా సంఘాలు కూడా మద్దతు ప్రకటించాయన్నారు. కావున జిల్లాలోని కార్మికులు, రైతులు సమ్మెలో పాల్గొని సమ్మెను జయప్రదం చేయాలని ఆయన కోరారు. ఈ సమావేశంలో IFTU జిల్లా నాయకులు కె చెంగల్రావు, అఖిల భారత రైతు కూలీ సంఘం అధ్యక్షులు డిపి పోలయ్య, ప్రగతిశీల మహిళా సంఘం నాయకురాలు బి మమత తదితరులు పాల్గొన్నారు.
మొత్తం లేకుండా ఇవాళ కార్మికులు నడ్డి విడిసే విధంగా ఇవాళ నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది. దీనికి వ్యతిరేకంగా దేశంలో ఉండే కార్మిక సంఘాలు మొత్తం ఏకతాటి మీద వచ్చి మొత్తం దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం మొత్తాన్ని మొత్తం కూడా సమీకరించి ఈ దేశంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కార్మిక కర్షక వ్యతిరేక విధానాల్ని తిప్పికొట్టే విధంగా ఇవాళ కార్మికులు ఐక్యం చేయాలని చెప్పిన ఉద్దేశంతో ఇవాళ రైతు సంఘాలతో మొత్తం కలుసుకొని ఈ దేశంలో 550 సంఘాలుగా ఏర్పడి ఇవాళ మొత్తం కూడా పనిచేస్తూ ఉంది. అందులో భాగంగానే ఢిల్లీలో సరిహద్దుల్లో 1.5 సంవత్సరం పాటు పోరాడి ఆ మూడు నల్ల చట్టాలను రద్దు చేసుకుంటే, ఆ నల్ల చట్టాలను రద్దు చేస్తూ పార్లమెంటు సాక్షిగా ఆ రోజు నరేంద్ర మోడీ మొత్తం కూడా కార్మికులకి ఏవైతే ఉన్నాయో రైతాంగానికి ఇచ్చిన హామీలు మొత్తం కూడా విస్మరించి ఈనాటికి రైతులకు ఇచ్చిన హామీలు ఒక్కటి కూడా అమలు చేయట్లేదు. అందుకని ఈ సమ్మె ద్వారా ఇవాళ మా కేంద్ర ప్రభుత్వాన్ని రైతు సంఘం మేము డిమాండ్ చేస్తున్నాం. ఆనాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం రైతాంగానికి ఇచ్చినటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో గిట్టుబాటు ధర తక్షణమే చట్టబద్ధం చేయాలని, కార్మిక రైతాంగంలో ఆ పోరాటంలో మన రైతాంగానికి గిట్టుబాటు ధర రైతు
రమేష్, IFTU Nellore ఉమ్మడి నెల్లూరు జిల్లా అధ్యక్షుడిని. మే 20న మొత్తం భారతదేశం మొత్తం కూడా సమ్మెలో భాగంగా ట్రేడ్ యూనియన్లు అన్నీ కూడా కలిసి పిలుపునివ్వడం జరిగింది. ప్రతి కార్మికులు ఈ సమ్మెలో పాల్గొనాలని అన్ని ట్రేడ్ యూనియన్లు, రైతు కూలీ సంఘాలు, మహిళా సంఘాలు అందరూ కూడా ఈ సమ్మెలో పాల్గొని విజయవంతం చేయాలని మేము IFT తరఫున, జిల్లా కమిటీ తరఫున పిలుపునిస్తున్నాం.
4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. 44 లేబర్ కోడ్లను రద్దు చేసి 4 లేబర్ కోడ్లుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకు తీసుకొచ్చాయి. 8 గంటల పని విధానాన్ని కూడా నాశనం చేసి మళ్ళీ 12 గంటల పని విధానాన్ని తీసుకొస్తున్నారు. దీని విషయమై అన్ని లేబర్ సంఘాలు కూడా దీంట్లో ఈ పోరాటంలో పాల్గొని ఫ్యాక్టరీలు కానీ అలాగే బేల్దార్ కార్మికులు కానీ అన్ని కార్మిక వర్గాలు కూడా ఈ సమ్మెలో పాల్గొనాలని అన్ని ట్రేడ్ యూనియన్లు కూడా పిలుపునిచ్చాయి. మే 20న మేము కూడా నెల్లూరు జిల్లాలో కానీ సైదాపురం, గూడూరు అన్ని ప్రాంతాల్లో కూడా కార్మికులకి మేల్కొల్పి ఈ సమ్మెలో పాల్గొనాలని పిలుపునిస్తున్నాం.